Hi friends, Nithesh Babu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. పూజ స్టార్ట్ అయిందండి. మీకు తెలుసు కదండి, పూజ అంటే చాలా పనులు ఉంటాయి. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి హెల్ప్ చేశారండి. బాబుతో అసలు చేసుకోలేం కదండి. అందరూ వచ్చారు, బాగానే హెల్ప్ చేశారు. అమ్మవారిని కూడా రెడీ చేసామండి. ఎలా రెడీ చేసామో చూడండి. అమ్మవారిని ఇలా రెడీ చేస్తున్నామండి. విగ్రహాలు కూడా దొరుకుతాయి, కానీ విగ్రహాలు చీరలు మార్చడం అట్లా అవ్వదు కదా. మనకు నచ్చిన చీర మనం కట్టుకోవచ్చు. ఇట్లా ఏ కలర్ చీర కావాలంటే ఆ కలర్ చీర పెట్టుకోవచ్చు. అందుకనే ఇట్లా సొంతంగా పెట్టుకుంటే బాగుంటుందని. చూడండి, అమ్మవారు రెడీ అయిపోయింది. నగలు కూడా పెట్టాము. ఈ డెకరేషన్ కోసం అయితే మా పాప చాలా కష్టపడ్డదండి. రాత్రి అంతా 1 గంట వరకు చేసింది. తెల్లవారు లేసి ఇవి చేసాము. సింపుల్గా ఒక 30 మందికి పెట్టుకున్నానండి భోజనాలు అవి ఇవి అన్నీ. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి, బాగా హెల్ప్ చేశారు. వంటలు అన్నీ తెల్లవారే వచ్చారు పాపము, అన్నీ హెల్ప్ చేశారు. పూజ అంతా మంచిగా అయింది. చూడండి, వంటలు రెడీ అయిపోయినాయి. బొమ్మ కూడా రెడీ అయింది. ఇప్పుడు పంతులు గారు వస్తే పూజ స్టార్ట్ అవ్వదు.
పంతులు గారు వచ్చారండి. పూజ స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్ అందరు కూర్చున్నారు చూడండి. ఇంకా చాలా మంది వస్తారు, కొంచెం మందే వచ్చారు. అక్కడ మా ఫ్రెండ్ చూడండి సాంబ్రాణి వేస్తుంది. మా తోటికోడలు అందరూ లోపల వంటలు చేస్తున్నారు. మా తోటికోడలు కూడా తెల్లవారే వచ్చింది. అందరూ సహకారం చేశారండి. పూజ అంటే చాలా పని ఉంటుంది కదా, ఇంకా మా నితీష్ బాబుతో ఇంకా పని ఎక్కువ ఉంటుంది. వాడిని చూసుకోవాలి, మళ్ళీ మా ఆయనకి రెడీ చేయాలి, పూజ రెడీ చేయాలి. ఇవన్నీ అంటే అందరి వల్ల అవుతుంది, నా వల్ల కాదు. అందరూ వచ్చారు, మంచిగా హెల్ప్ చేశారు. పూజ అయితే పంతులు గారు చాలా బాగా చేశారు. పూజ అయిపోవచ్చిందండి. పూజ తర్వాత భోజనాలు స్టార్ట్ అయ్యాయి. భోజనాల తర్వాత వాయినాలు కూడా ఇచ్చామండి. ఆ రెండు వీడియోలు తీయలేకపోయాము. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నితీష్ బాబుని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి.